1857లో మన భారతదేశంలోని బ్రిటిష్ ఈస్ట్ ఇండియాకు వ్యతిరేకంగా ఈ తిరుగుబాటు జరిగింది. మొదటి స్వాతంత్ర సంగ్రామం అని దీన్ని పిలుస్తారు. సిపాయిలందరూ చనిపోయారు. రాణి లక్ష్మీబాయి చివరి వరకు పోరాడి మరణించింది. డిసెంబర్ 28, 1885లో బ్రిటిష్ పాలనని వ్యతిరేకించి మన దేశ జాతీయవాదులతో ఈ పార్టీ ఏర్పడింది. 1947లో భారత జాతీయ కాంగ్రెస్ చివరి స్వాతంత్రాన్ని పొందింది. 1906లో ఆల్ ఇండియా ముస్లిం లీగ్ని బంగ్లాదేశ్ ఢాకాలో స్థాపించారు. దీన్ని నవాబ్ ఖ్వాజా సలీముల్లా స్థాపించారు. ముస్లింల కోసం ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేశారు. ఈ పార్టీ ప్రధాన నాయకులలో ఒకరైన మహమ్మద్ అలీ జిన్నా రెండు దేశాల సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. దీనివల్ల భారతదేశ విభజన జరిగింది. 1916 నుండి 1918 వరకు మన దేశవ్యాప్తంగా ఉద్యమంతో ఊపందుకుంది. బాలగంగాధర్ తిలక్, అనిబీసెంట్, మహమ్మద్ అలీ జిన్నా లాంటి వారు ముఖ్య నాయకులుగా ఉన్నారు. మన దేశ పాలనని మనకే ఇవ్వాలని ఈ ఉద్యమం చేశారు. ఐరిష్ హోమ్ రూల్ లీగ్లా ఈ కూటమిని All India Home Rule League అని పిలుస్తారు. 1916లో భారత జాతీయ కాంగ్రెస్ లక్నో మీటింగ్లో రాజ్ కుమార్ శుక్లా మహాత్మా గాంధీని కలిసి చంపారన్ రైతుల కష్టాలను వివరించారు. గాంధీ చంపారన్ వెళ్లారు. గాంధీపై ఉన్న అభియోగంతో జైలుకి వెళ్లారు. 1918లో చంపారన్ వ్యవసాయ చట్టం ఆమోదించబడింది.